Hari ఓం. Vedanta Vignanamu పాఠము 12. గుణత్రయము. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోః. కనుక మనస్సును త్యజించిన గాని ఆత్మసాక్షాత్కారము కలుగదు. అది చాలా కష్టసాధ్యము, ఎల్లరికూ సాధ్యపడనుది కాదు. ఎలనన మనస్సు త్రిగుణాత్మకమైనది. అనగా మనస్సు సత్వరజస్తమో గుణములతో కూడి ఉండును. తమస్సును రజస్సును జయించి సత్వగుణం వైపునకు పోవలయును. చివరకు సత్వగుణమును కూడా జయించిన నిర్గుణ బ్రహ్మ తానే అని తెలుసుకొనగలడు. ఇట్టి మన సంశోధనను గురించి 14వ అధ్యాయంలో గీతలో భగవానుడు వివరించినాడు. ఇప్పుడు త్రిగుణముల లక్షణములు వారి త్యాగములను గురించి వివరించుకుందాం. అనగా గుణత్రయ విభాగ యోగమును గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ఒక్కొక్క గుణమును త్యజించి చివరకు గుణాతీతుడు అగుటయే అమనస్క స్థితి. ఇదే తురీయావస్థ. ఒక్కొక్కరి యందు ఒక్కొక్క గుణము ప్రధానంగా ఉండును. శనైహి శనైహి అంటే మెల్లమెల్లగా వాటిని సంశ్లేషించి శోధించి వాటి లక్షణములను బాగుగా గ్రహించి ముందు తమోగుణమును తరువాత రజోగుణమును వదలి చివరకు సత్వగుణమును కూడా వదిలివేసి గుణాతీతుడు నిస్త్రైగుణ్యుడు కావలెను. అప్పుడు బ్రహ్మజ్ఞాని కాగలడు. మనస్సు సత్వ రజస్తమో గుణములండి మూడు గుణముల చే ఆవరించబడి ఉన్నది. ఇవి మూడు ఆవరణములు. అన్నింటికీ బయట ఆవరణము తమస్సు, దీనిని నలుపు వర్ణము. ఈ ఆవరణమును తొలగించిన రజస్సు, దీనిది ఎరుపు వర్ణము. దీనిని తొలగించిన సత్వము కనిపించును, దీనిది తెలుపు వర్ణము. ఈ మూడు ఆవరణములు కలిగి ఉన్నచో మనస్సు దాని నిజస్వరూపమును గుప్తమగును. ఈ మూడింటిని తొలగించినచో మనస్సు నిశ్చలమై నిర్మలమై ప్రకాశించును. మనస్సు అనేది వెలుగుచున్న కొవ్వువత్తి చుట్టూను తెలుపు, ఎరుపు, నలుపు గ్లాసులు ఉంచబడినవనుకో, దీపపు వెలుగు కనిపించదు. నల్ల గ్లాస్ తీసివేసిన ఎరుపు రంగులో ప్రకాశించును. ఎరుపు గ్లాస్ తీసివేసిన తెల్ల గ్లాసు నుండి కాంతి ప్రకాశించును. కానీ తెలుపు కూడా ఒక ఆవరణమే కదా, అది కూడా కొంత కాంతిని అడ్డగలదు. దాన్ని కూడా తొలగించినచో దీపపు కాంతి పరిశుద్ధముగా కనిపించదు. అదే అమనస్క స్థితి. సత్వం రజస్తమ ఇతి గుణాః ప్రకృతి సంభవాః నిబధ్నంతి మహాబాహో దేహి దేహినమవ్యయం. ఓ అర్జున, ప్రకృతి నుండి పుట్టిన సత్వరజస్తమో గుణములు అవ్యయమైన ఆత్మను దేహము అందు బంధించి వేయుచున్నవి. కావున బంధ విముక్తివి కోరువారు ఈ మూడు గుణముల నుండి అతిక్రమించవలయును. స్వస్తి.